ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు నేను ఒక గొప్ప మరియు అత్యంత అమూల్యమైన వీడియోలోకి మీకు స్వాగతం పలుకుతున్నాం. ఇప్పుడు మనందరి జీవితాల పరిస్థితిని తారుమారు చేసే ఒక ఖచ్చితమైన కీలకమైన రోజు వెలువడింది. అవును స్నేహితులారా, మీరందరూ తమ తమ పాత కర్మల శిక్ష అనుభవించడానికి తప్పకుండా సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ప్రస్తుతం తీర్పు వచ్చేసింది. కొందరు దుష్టులు బాధపడడానికి కఠిన శిక్షకు సిద్ధం కావాలి. మరికొందరు గొప్ప సంతోషాలను జరుపుకోవడానికి ఇప్పటి నుంచే సిద్ధం కావాలి. ఎందుకంటే ఇప్పుడు జ్యోతిష్యం ఒక మహత్తరమైన తేదీని వెల్లడించింది. అది కొందరి మనసుకు శాశ్వత శాంతినిస్తుంది, మరికొందరికి భయంకరమైన శిక్షను విధిస్తుంది, మరికొందరికి అనంతమైన గొప్ప ఫలితాలను అందిస్తుంది. అయితే నిజంగా ఎవరికి ఏం దక్కబోతుందో అనేది ఈ ముఖ్యమైన వీడియో చూసిన తరువాతే తెలుస్తుంది. స్నేహితులారా, నిజంగా నేను చెప్పేదేమిటంటే ఇప్పుడు వచ్చిన ఈ సువర్ణ అవకాశం చాలా సుదీర్ఘ సంవత్సరాల తరువాత వచ్చింది. దీనిని మీరు నిర్లక్ష్యం చేస్తే అది మీ జీవితంలో పెద్ద తప్పిదానికి దారితీస్తుంది. ఈ అపూర్వమైన అవకాశాన్ని ఎప్పుడు చేజార్చుకోకండి. ఈ రోజు మీరు కొంచెం సమయాన్ని వృధా చేయాలని అనుకుంటే చేయండి, కానీ ఈ పూర్తి వీడియోను మాత్రం చూడండి. చాలా గహనమైన మరియు అత్యంత భయంకరమైన రోజు ఇప్పుడు శాశ్వతంగా బయటకు వచ్చింది. దీనిని ఎవరు సులభంగా సాధారణంగా తీసుకోకండి, లేదంటే తరువాత చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాళీమాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మా ఛానల్ ని లైక్ చేసి అలాగే భక్తి శ్రద్ధలతో మీ పవిత్ర భక్తి భావంతో జై మహాకాళి, జై మహాభవాని అని ధైర్యంగా కామెంట్ చేయండి. ఎందుకంటే రెండు దివ్య దేవతల కృప మీకు ఒకేసారి లభించబోతుంది. దీని కారణంగా మీరు జీవితంలో ఎల్లప్పుడూ పేదరికానికి చాలా దూరంగా ఉంటారు మరియు మీ మిగతా జీవిత కాలం కూడా ఎంతో మంచిగా నడుస్తుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు ముఖ్యంగా చెప్పేదేమిటంటే మీ జాతకంలో నిర్ణయించిన ప్రస్తుత గోచారం కారణంగా మీరు రాబోయే కేవలం 24 గంటలలో ప్రపంచంలోనే అతిపెద్ద రెండు అత్యంత శక్తివంతమైన రాశిగా ఖచ్చితంగా మారబోతుంది. అవును స్నేహితులారా, మీరు మీ ఈ పవిత్ర చెవులతో వింటున్నది ఖచ్చితంగా అక్షరాల సత్యం. ఇది ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత బలిష్టమైన మరియు సకల శక్తివంతమైన రాశిగా మారబోతుంది. ఇది ప్రతి ఒక్కరిని చాలా ఆశ్చర్యపరుస్తుంది మరియు ఈ జన్మ మరుజన్మ యొక్క తీర్పు త్వరలో వెంటనే వెలువడుతుందని మీరు విన్నారు. అంటే ఎవరు ఎలాంటి సమర్థవంతమైన వ్యక్తి, వారి కర్మల యొక్క గొప్ప నిజమైన గుర్తింపు ఏమిటి, ఇవన్నీ ఈ రోజు పూర్తిగా తెలుస్తాయి. ఇక ఇప్పుడు ఈ శుభ రోజును రూపొందించుకుందాం. అది కొందరికి మధురమైన పండుగనిస్తుంది, మరికొందరికి నిజమైన గుణపాఠం నేర్పుతుంది. మరి స్నేహితులారా, మొదట మీరు విని కొంచెం కలవరపడవచ్చు. అసలు నరకద్వారం వైపు వెళ్లాల్సింది ఎవరు? అయితే మీరు అసలు చింతించకండి. ఇది ఎవరితో జరుగుతుందంటే అహంకారం నిండి ఉన్న వారితో మాత్రమే జరుగుతుంది. ఎవరైతే ఎప్పుడు పెద్ద తప్పులు చేస్తారో వారితోనే ఇలా జరుగుతుంది. ఎందుకంటే మన శక్తి స్వరూపిణి మహాకాళి చాలా రోజుల తర్వాత ఒకసారి పెద్ద మార్పు చేశారు. ఆ మార్పు కొందరి జీవితాన్ని చాలా మార్చేస్తుంది, కొందరికి అనంతమైన మేలు చేస్తుంది, కానీ కొందరికి వెంటనే తప్పు చేయడం మానుకోండి అని గుణపాఠం గట్టిగా చెప్తుంది. మరి నేను మీకు ఒకటి ప్రధానంగా చెప్పాలనుకుంటున్నాను స్నేహితులారా, మీరు ఎప్పుడు మీ కర్మలను అపహాస్యం చేయకండి. మీరు ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే ఎప్పుడు శిరసు వంచి మీ కర్మలను గౌరవించండి. అప్పుడు చూడండి, మీపై ఎప్పుడు ఎలాంటి భయంకరమైన ఆపద రాదు. మరియు మీ ప్రతి కష్టకాలంలో మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ సంపాదించిన పుణ్యం మాత్రమే మీకు ఖచ్చితంగా పనికొస్తుంది. ఎందుకంటే మీరు విని ఉంటారు, ఈ ప్రపంచ నియమం ఏమిటంటే ఈ ప్రపంచం మనకు ఎప్పుడు సహాయం చేయదు, కానీ మన సహాయాన్ని మాత్రమే ఖచ్చితంగా తీసుకుంటుంది. ఈ ప్రపంచం చేసిన మేలును ఎప్పటికీ గుర్తుంచుకోదు. మరి కష్టకాలంలో ఎవరు ఎవరికి నిజంగా పనికిరారు, అది మీకు కూడా తెలుసు, అవునా కాదా అనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరియు స్నేహితులారా, ఈ రోజు నేను మీ జీవితంలో గహనమైన జీవితం గురించి చెప్పబోతున్నాను. కాబట్టి దయచేసి కొంచెం మనసు పెట్టి శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఇది మీలో అపారమైన శక్తి, కొత్త శక్తిని ఉత్పత్తి చేస్తుంది. మరియు జగన్మాత మహాకాళీదేవి చెప్తున్నారంటే జీవితంలో సరైన సమయం దానంతటా అదే ఎప్పుడు రాదు. మీరు ఏ రోజైతే ప్రారంభించినప్పుడే ఆ సమయం మీకు నిజమైనది, సరైనది. స్నేహితులారా, సరైన సమయం దానంతటా అదే రాదు, బదులుగా మనం మన ప్రయత్నాల్లో దానిని తీసుకురావాలి. మనం ఈ రోజు జీవితంలో రాబోయే ఉత్తమ భవిష్యత్తు కోసం కష్టపడకపోతే మన భవిష్యత్తు దానంతటా అదే మారుతుందా చెప్పండి? అది ఎప్పటికీ నిజం కాదు. అందుకే కొందరు మనుషులు నా సమయం ఇంకా రాలేదు, అప్పుడు ఏదైనా గొప్పగా చేస్తాను అని అనుకుంటూ జీవితంలో అలాగే కూర్చుంటారు. ఇంకా నాకు కొంచెం సమయం ఉంది, సమయం వచ్చినప్పుడు నేను ప్రారంభిస్తాను అని అనుకుంటారు. కానీ స్నేహితులారా, మీలో ఇలాంటి నిరుపయోగ ఆలోచన ఉన్నంత వరకు మీరు జీవితంలో ఎప్పటికీ ఎక్కువ ముందుకు వెళ్ళలేరు. దయచేసి మంచి ఆలోచనలు ఉంచుకోండి, వెంటనే ఆలోచనను మార్చుకోండి. స్నేహితులారా, మీరు జీవితంలో ఏ రోజునైతే కార్యాన్ని ప్రారంభిస్తారో ఆ రోజు నుంచే మీకు శుభ సరైన సమయం మొదలవుతుంది. మరియు స్నేహితులారా, మీకు ఒకటి తెలియజేయాలనుకుంటున్నాను. ఇప్పుడు రాయిలో ఒకటే చిన్న లోపం ఉంటుంది, అది కరగదు. కానీ ఒకటే విశాలమైన గొప్ప గుణం ఉంటుంది, అది మనిషిలా ఎప్పటికీ మారదు కదా. మీ సొంత సమస్యలతో మీరే పోరాడాలి. ఎందుకంటే ప్రజలు జ్ఞానం ఇస్తారు, కానీ నిజమైన తోడు ఎవరు ఉండరు. ఈ ప్రపంచం మీకు చాలా మంచి మంచి జ్ఞానం, ఉపయోగకరమైన సలహాలు ఇస్తుంది. నువ్వు అలా చేస్తే నీ జీవిత సమస్య అన్ని దూరమవుతాయి అని చెప్తుంది. కానీ మీకు తోడుగా నిలబడడానికి ఎవరు ఎక్కడ ఉండరు. అందుకే జీవితంలో మీ సమస్యలను ఎవరికైనా చెప్పినా చెప్పకపోయినా ఎవరికి ఎలాంటి తేడా ఉండదు. స్నేహితులారా, కొంత సమయం వరకు ప్రజలు కేవలం ఓదార్పునిస్తారు, కొంత జ్ఞానాన్నిస్తారు, కానీ శాశ్వతంగా తోడు మాత్రం ఎవరు ఉండరు. మీ ప్రతి సమస్యతో మీరే పోరాడాలి. ఆ పెద్ద సంఘర్షణ మీరే చేయాలి. అందుకే మీ మనసులో ఎప్పుడు ఇలా అనుకోండి, సమస్యలు చెప్పినా చెప్పకపోయినా ఏమీ ప్రత్యేకంగా లాభమైతే కలగదు. అయితే మన జీవిత సమస్యలను ఇతరులకు ఎందుకు చెప్పాలి? ఇతరులకు నవ్వడానికి అవకాశం ఎందుకు ఇవ్వాలి? చివరికి జీవితం మనది, మన సమస్యను మనమే ధైర్యంగా దూరం చేసుకోవాలి. అయితే మనం వారి గురించి ఏం ఆలోచించాలి? మనం ఏం చెయ్యాలో అది మాత్రమే ఆలోచించాలి. మరి స్నేహితులారా, జీవితంలో ఇతరులకు మీ కష్టాలు చెప్పడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం ఎప్పటికీ లభించదు. ప్రపంచంలో చాలా జ్ఞానాన్ని ఇస్తుంది, కానీ జ్ఞానం పొంది ఏం చేస్తారు? నిజమైన తోడు మాత్రం ఎవరు ఉండరు. అందుకే ఈ కీలకమైన విషయాన్ని జీవితంలో ఎప్పుడూ గుర్తుంచుకోండి. మీరు జీవితంలో ఏదైనా పెద్దగా సాధించినప్పుడే మీరు నిజమైన ప్రశంస లభిస్తుంది. మీరు ఏమీ లేకుండా నిస్సత్తువగా ఖాళీగా ఉన్నప్పుడు ప్రజలు కేవలం నిష్ప్రయోజకుడివి, పనికి రాని వాడివి అని ఇంకా చాలా కఠినంగా బాధ కలిగించే మాటలే అంటారు. మన జీవితంలో ఏదైనా విజయవంతంగా సాధించినప్పుడు అప్పుడే ఆ వ్యక్తి మనల్ని తప్పక పొగుడుతారు, గొప్పగా పొగడ్తలు వంతెనలు కడతారు కూడా. వారు అంతగా ప్రశంసిస్తారు. మనం ఆ వ్యక్తే మనకు జీవితంలో నడవడానికి నిజంగా మార్గం చూపించినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. మరి స్నేహితులారా, ఈ ప్రపంచంలో ప్రజలు ఎంత ప్రశంసించినా మీపై జరిగిన అవమానాన్ని మాత్రం శ్రద్ధగా ఆలోచించి చేయండి. అందుకే అవమానం అనేది అవకాశం దొరికినప్పుడు వెంటనే వడ్డీతో సహా తిరిగి చెల్లించే ఒక పెద్ద అప్పు లాంటిది. ఈ రోజు మీ జీవితంలోని లోపాన్ని చూసి ఎవరైనా మిమ్మల్ని అవమానిస్తుంటే ఆ పరమాత్మ అదంతా చూస్తున్నారు. ఎవరు ఎలాంటి చెడు కర్మ చేస్తున్నారో చూస్తున్నారు. ఎవరు ఎలాంటి కర్మ చేస్తారో వారు తమ జీవితంలో అలాంటి ఫలితాన్ని తప్పకుండా అనుభవించవలసి వస్తుంది. మీరు జీవితంలో ఎప్పుడు క్షణికంగా సంతోషంగా ఉండి అహంకారంతో చెడు కర్మలు చేస్తూ ముందుకు సాగుతూ ఉంటే ఒకరోజు మీరు కూడా అంతలా కిందకి పడిపోతారు. అప్పుడు ఈ ప్రపంచం చాలా నవ్వుతుంది. అందుకే ఈ పరమాత్మతో ఎప్పుడు వెంటనే ఆటలాడకండి స్నేహితులారా. ఇది మిమ్మల్ని అంతరిక్షంలోకి లేపగలిగితే క్షణంలోనే కింద కూర్చోబెట్టగలదు కూడా. జీవితంలో మిమ్మల్ని పరుగు పరుగున ముందుకు నడిపిస్తుంటే మిమ్మల్ని అదే వేగంతో కిందకి కూడా దించగలదు. అందుకే ప్రతి మనిషి ఈ గొప్ప విషయాన్ని ఎప్పుడు ధ్యానంలో ఉంచుకోండి. మరి స్నేహితులారా, ధనం మరియు అందం ఆశతో మీ అమూల్యమైన విశ్వాసాన్ని ఎప్పుడు దూరం చేసుకొని పాడు చేసుకోకండి. ఎందుకంటే ధనం ఈ ప్రపంచంలోనే శాశ్వతంగా అంతమైపోతుంది మరియు అందం మట్టిలో సులభంగా కలిసిపోతుంది. కానీ మీ నిజమైన విశ్వాసం చివరి వరకు మీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. మరియు మీరు మీ విశ్వాసాన్ని అమ్మి ఏదైతే తింటారో ఆ కర్మల ఖాతాను కూడా మీరే ముఖ్యంగా చెల్లించాల్సి వస్తుంది. మీరు జీవితంలో నిజంగా నిజాయితీ పరులు, నిజమైన సనాతన సిద్ధాంతాలు ఉన్న వ్యక్తి అయితే మీ జీవితంలో ఎంత తీవ్రమైన సంఘర్షణ ఉన్నా సరే మీరు ఆ సరైన మార్గంలో నడుస్తుంటే స్నేహితులారా, మీ అన్ని కఠిన పరిస్థితులు కూడా మీ జీవితం నుండి త్వరగా దూరమవుతాయి.
అందుకే మహోన్నతమైన మహాకాళీదేవి ఈ మాటలను మీరు ఎప్పుడూ ధ్యానంలో ఉంచుకోమని, చాలా బాగా గుర్తుంచుకోవాలని మీకు చెప్తున్నారు. చూడండి స్నేహితులారా, జీవితంలో మీరు సరైన మార్గంలో వెళ్లి భారీ విజయం సాధిస్తే మీకు లభించేవి ప్రశంసలు, మీ శుభ పేరు ప్రఖ్యాతలు. మరియు తప్పుడు మార్గంలో వెళితే ఎప్పటికీ లభించవు. అందుకే ఈ రోజు మీరు తప్పుడు మార్గంలో వెళ్లి ముందుకు సాగినా మీరు బాగానే త్వరగా అభివృద్ధి చెందుతారని అనుకున్నా సరే, మీరు చాలా ముందుకు వెళ్లాలని, అభివృద్ధి సాధిస్తారని మీరు బలంగా నమ్ముతుంటారు. కానీ ఒకరోజు స్నేహితులారా, ఇతరుల తీవ్రమైన శాపాలు మీకు భరించాల్సిన సమయం తప్పకుండా వస్తుంది. మీరు తప్పుడు మార్గంలో సంపాదించిన ఆ అనైతిక డబ్బు కోసం ఒకరోజు మీరు పెద్ద పరిహారం చెల్లించవలసి ఉంటుంది. అందుకే జీవితం మీది, మీకు నచ్చినట్లుగా మీరు స్వేచ్ఛగా చేయండి. కానీ గుర్తుంచుకోండి, తప్పు చేస్తే తప్పే జరుగుతుంది. మరి సరైనది చేస్తే ఎప్పుడు తప్పనిసరిగా తప్పు జరగదు. ఈ నిజమైన విషయాన్ని ఎప్పుడు మనసులో ఉంచుకోండి. స్నేహితులారా, నిజానికి ప్రపంచంలో ఇదే మార్పు. మరియు జీవితంలో మీరు ఏం చేస్తారో అదే మీ వద్దకు తిరిగి వస్తుంది. దేవుడు అంటాడు, మంచి చేస్తేనే నిరంతరం మంచి జరుగుతుంది. మీరు మంచి చేయకపోతే మీకు మంచి ఎలా జరుగుతుంది? మీరు చెడు చేస్తే మీకు తిరిగి చెడే కదా జరిగేది. అందుకే స్నేహితులారా, మీరు ఈ విలువైన విషయాన్ని చెవులు తెరిచి ఎప్పుడు గుర్తుంచుకోండి. మరియు స్నేహితులారా, ఈ రోజు మీరు చాలా ముఖ్యమైన శుభవార్త వినబోతున్నారు. అవును స్నేహితులారా, మీ అందరికీ నేను గట్టిగా చెప్తున్నాను, ఈ రోజు మీ జీవితంలో ఏర్పడిన ఈ శుభ సంఘటన మీ అయోమయమైన ప్రపంచాన్ని పూర్తిగా స్థిరపరుస్తుంది. మరి మీ జీవితంలో, మీ కుటుంబంలో అగ్గిరాజేస్తున్న నీచ శత్రువులు, కలహాలు సృష్టిస్తున్న వారు, కుటుంబ సభ్యుల మధ్య భేదాలు సృష్టించిన వారు, ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకునేలా చేస్తున్న వారు, ఈ రోజు ఆ నిజమైన నిజం అందరి ముందు ఖచ్చితంగా బయటపడుతుంది. ఈ రోజు మీరందరూ మీ కళ్లను తెరవండి. ఎందుకంటే స్నేహితులారా, మీ జీవితంలో ఉండి మీతో కలిసి ఉండి మిమ్మల్ని నాశనం చేయాలనుకున్న వారి ముఖాలు ముసుగు శాశ్వతంగా తొలగిపోతుంది. కాబట్టి ఈ రోజు మీరు అలాంటి వారి నిజ స్వరూపాన్ని కూడా తెలుసుకుంటారు. మరియు ఎక్కడ చూసినా అలాంటి వారు ఈ రోజు మీ జీవితం నుండి చాలా దూరంగా వెళ్ళబోతున్నారు. ఈ రోజు వారికి వారి ఘోరమైన చెడు కర్మలు శిక్ష కూడా తప్పక లభిస్తుంది. ఎందుకంటే మహాకాళి మీ జీవితంలో ఈ విధంగా కృప ఆశీర్వాదాలు కురిపించబోతున్నారు. దీనివల్ల మీ ప్రపంచం దివ్యంగా అలంకరించబడుతుంది. మీ సంతోషాలు అపారమైన వర్షంలా నలువైపులా కురుస్తాయి. మరి మీ జీవితంలోని ప్రతి కలలు పూర్తిగా నిజమవుతాయి. శత్రువులు మీ మార్గం నుండి స్వయంగా తొలగిపోతారు. మరియు ఇప్పుడు మీ శత్రువులు నరకానికి వెళ్లే రోజుగా మారుతుంది. ఎందుకంటే జీవితంలో ఎవరు ఎలాంటి పని చేస్తారో, ఎవరు తప్పు చేస్తారో వారికి తిరిగి తప్పే జరుగుతుంది. మరియు ఈ రోజు ఈ మహత్తర సంఘటన ఏర్పడుతుంది. మరియు ఈ రోజు తప్పు చేసిన వారికి అసలు ఎలాంటి క్షమ ఉండదు. ఎందుకంటే మనసును అయితే భగవంతుడు క్షమిస్తాడు, కానీ వారి కర్మలను ఎప్పుడు క్షమించరు. కర్మల శిక్ష మనిషికి తప్పకుండా లభిస్తుంది మరియు లభించి తీరుతుంది కూడా. అందుకే ఈ లోతైన విషయాన్ని ఎప్పుడు గుర్తుంచుకోండి. మీరు సరైన మార్గంలో నడుస్తుంటే మీకు దాని ఫలితం కూడా గొప్పగా సరైనదే లభిస్తుంది. మీరు తప్పుడు మార్గంలో నడుస్తుంటే మీకు దాని ఫలితం తప్పనిసరిగా తప్పే లభిస్తుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు మీరందరూ జీవితంలోని ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధను వహించండి. మీ మనసులో ఏదైనా సందేహం ఉంటే, మీ మనసు కలవరపడుతుంటే మీరు అస్సలు భయపడి కలవరపడకూడదు. స్నేహితులారా, మీరు ఏదైనా తీవ్రమైన ఆందోళనతో మనసులో చాలా దుఃఖాన్ని అనుభవిస్తుంటే మీరు ఇకపై దుఃఖపడకండి. ఎందుకంటే దుఃఖించేది ధైర్యం లేని వారు మాత్రమే, ఏదైనా తట్టుకోవడానికి సామర్థ్యం లేని వారు మాత్రమే. అందుకే మీపై మీరు ఎల్లప్పుడూ అపారమైన ధైర్యం ఉంచుకోండి, విశ్వాసం ఉంచుకోండి. జీవితంలో ఎంత జరిగినా సరే మన జీవితంలో ఎప్పుడు వెనక్కి కుంగిపోకూడదు. జీవితంలో ఎప్పుడు పూర్తిగా ఓటమిని అంగీకరించకూడదు. ఈ శక్తివంతమైన విషయాన్ని మీరు ఎప్పుడు గుర్తుంచుకోండి. మరియు స్నేహితులారా, మీ అందరికీ చాలా విషయాలు తప్పక చూపించబోతుంది. ఎవరు జీవితంలో ఎలా నడుస్తారు, ఎలా వెనక్కి తిరిగి చూస్తారు, ఎలా తమ జీవితాన్ని మార్చుకుంటారు, ఎప్పుడు ఎలాంటి మాట చెప్పి జీవితంలో ఎలా అకస్మాత్తుగా మారిపోతాయి, ఈ అన్ని విషయాలు మీకు ఈ సమయంలో కనిపిస్తాయి. దానిని చూసి మీ అందరి తెలివి కాసేపు పోతుంది. స్నేహితులారా, జీవితంలో ప్రజలు కొన్నిసార్లు ఈ విధంగా మారిపోతారు, నిజం కూడా ఎగిరిపోయినట్లుగా. మరి స్నేహితులారా, ఏమనుకుంటారో మనిషి ఏ విధంగా మారిపోతాడో అనేదే మీ మనసును భావోద్వేగానికి గురి చేస్తుంది, మీ ముఖాన్ని భావోద్వేగానికి గురి చేస్తుంది. మరి మీ జీవితంలో చాలా దుఃఖాన్ని అనుభవిస్తారు. కానీ ఇప్పుడు మీ జీవితంలో చాలా సానుకూల అద్భుతమైన మార్పు జరిగింది. ఇది కేవలం అందమైన జీవితాన్ని, అందమైన సంతోషాలను మరియు అందమైన శుభమార్పును మాత్రమే తప్పక ఇవ్వబోతుంది. ఈ రోజు మీ అన్ని కోరికలు చాలా రోజుల తరువాత నెరవేరబోతున్నాయి. అవి చాలా రోజుల నుండి మీ మనసులో ఉన్నాయి. చాలా రోజుల నుండి మీరు ఈ రోజు ఈ పని చేస్తాను, ఈ రోజు ఈ పని చేస్తాను అని అనుకుంటారు. కానీ సరైన అవకాశం లభించడం లేదు మరియు ఈ రోజు కూడా మంచిగా నడవడం లేదు. దీని కారణంగా మీరు జీవితంలో పూర్తిగా ముందుకు వెళ్ళలేకపోతున్నారు. కానీ ఈ సమయంలో మీరు అస్సలు భయపడకండి, కలవరపడకూడదు. ఎందుకంటే ఈ సమయంలో మీ అందరి జాతకంలో ఒక గొప్ప మంచి మార్పు కనిపిస్తుంది. ఇది మీకు చాలా మెరుగైన సంతోషాన్ని కూడా వెంటనే ఇవ్వబోతుంది. మరి స్నేహితులారా, మీ ఆగిపోయిన పెద్ద డబ్బు మీ వద్దకు వస్తుంది. అది ఏదైనా కంపెనీ నుండి లేదా కాంట్రాక్టు మరియు అప్పు ఇచ్చి ఉంటే, అక్కడ మీ డబ్బు ఇరుక్కుపోయి ఉంటే, ఈ సమయం మీరందరూ మీ జీవితంలో రూపాయి డబ్బు మరియు ఆర్థిక పరమైన విషయాలలో గొప్ప విజయం సాధించవచ్చు. మరి స్నేహితులారా, ఎక్కడైనా పెట్టుబడి పెట్టి ఉంటే కానీ అది పూర్తిగా మునిగిపోయిందని మీరు భావిస్తూ ఉంటే, కానీ ఇప్పుడు అకస్మాత్తుగా అలాంటి మార్పు కూడా వస్తుంది. ఈ పెట్టుబడి మీకు చాలా మంచి లాభాన్ని నిజంగానే ఇవ్వబోతుంది. మరియు మార్కెట్లో ఈ విధంగా వేగంగా వస్తుంది. మీ జీవితాన్ని ఈ రోజు క్షణంలో పూర్తిగా మార్చివేస్తుంది. మరియు స్నేహితులారా, అలాగే మీ అందరికీ కొన్ని అద్భుతమైన విషయాలు కూడా దొరకబోతున్నాయి. అవి మీ జీవితంలో మీకు ఖాళీగా అనిపించేవి, అవి ఇప్పుడు సమస్య నుండి ఓడిపోతాయి. మీ కుటుంబంలో కూడా ఈ రోజు ప్రత్యేక ఆనందభరితమైన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ రోజు మీ కుటుంబంలో సంతానం వైపు నుండి కొన్ని అత్యంత గొప్ప శుభవార్తలు కూడా లభిస్తాయి. దీనివల్ల అందరి ముఖాలపై సంతోషాలు కమ్ముకుంటాయి మరియు మనసు కూడా చాలా ఉల్లాసంగా ఆనందంగా ఉంటుంది. మరియు స్నేహితులారా, మరియు మీ జాతకంలో ప్రస్తుతం ఏర్పడిన అనుకూల గ్రహ గోచారం యొక్క పూర్తి శుభ ఫలితాలను మీరు అందుకోవడానికి, అలాగే జీవితంలో శాంతి, స్థిరత్వం మరియు అదృష్టం ఎల్లప్పుడూ నిలకడగా ఉండడానికి ఈ రోజు ఈ ప్రత్యేక పరిహారాన్ని తప్పకుండా పాటించండి. మరియు స్నేహితులారా, ఈ రోజు విఘ్నేశ్వరుడైన గణేశుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు మరియు కాళీమాత ఆరాధనకు శనివారం శుభప్రదం. ఈ రెండు శక్తివంతమైన దేవతల ఆశీస్సులు ఒకేసారి పొందడానికి ఈ పరిహారం చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు ఉదయం స్నానం చేసి దగ్గరలోని ముఖ్యమైన గణేశుడు ఆలయానికి తప్పక సందర్శించండి. గణేశుడికి ఆకుపచ్చ లేదా పసుపు రంగు పవిత్ర దర్భా గడ్డిని సమర్పించండి. మరియు స్నేహితులారా, మీ మనసులోని అడ్డంకులు పూర్తిగా తొలగిపోవడానికి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు నిష్ఠగా పఠించండి. గణేశుడి కృప వలన మీ మనసులోని ఆటంకాలు వెంటనే తొలగిపోతాయి. మరియు ఈ రోజు ఇంట్లో లేదా ఆలయంలో ఉన్న మహాకాళి మాత ఫోటో విగ్రహం ముందు శుభప్రదమైన ఆవ నూనెతో దీపం వెలిగించండి. మరియు జై మహాకాళి అనే మంత్రాన్ని 11 సార్లు మనస్ఫూర్తిగా జపించండి. మరియు స్నేహితులారా, ఈ చిన్న పరిహారాన్ని మీరు మనస్ఫూర్తిగా మరియు నిష్ఠగా పాటించినట్లయితే మీకు అద్భుతమైన గొప్ప ప్రయోజనాలు కలుగుతాయి. మరియు ఈ పరిహారాన్ని భక్తితో శ్రద్ధగా పాటించి రాబోయే శుభ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. మరియు స్నేహితులారా, మీ జీవితంలో ధర్మం యొక్క విజయం ఖాయమనే దివ్యమైన దైవ సంకేతం. మీరు పొందిన గ్రహ గోచారం కేవలం అదృష్టాన్ని మాత్రమే కాదు, మీ నిజాయితీ మరియు నిష్కలమైన కర్మలకు దక్కిన గొప్ప బహుమతి కూడా ఇస్తుంది. మీ శత్రుల నుండి విముక్తి, ఆర్థిక స్థిరత్వం ఇప్పుడు ఖచ్చితంగా అనివార్యం. మీరు మీ లోపలి అంతరంగం చెప్పినట్లు సత్య మార్గంలో నడవండి. ఎవరికి చిన్న అపకారం చేయకండి. ఈ శుభ గడియలను మీ జీవితంలో శాశ్వతంగా చేసుకోవడానికి నేను చెప్పిన పరిహారాన్ని తప్పకుండా పాటించండి. దీని ద్వారా మీ మనసులోని అశాంతి పూర్తిగా తొలగిపోయి మీ ప్రయత్నాలకు దైవ బలం మరియు మహాకాళి ఆశీస్సులు లభిస్తాయి. ధైర్యం మరియు విశ్వాసంతో ముందుకు సాగండి. మీ జీవితంలో సంతోషాలు, విజయాలు మరియు స్థిరత్వం నిరంతరంగా నిలకడగా ఉంటాయి. ఈ అద్భుతమైన శుభ సమయాన్ని సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోండి. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై మహాకాళి అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.